నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈ రోజు మనము పిఠాపురంలో ఉన్నాము. ఇక్కడ మీ పేరు పేరు?
నా పేరు కృష్ణవేణి.
కృష్ణవేణి అని చెప్పేసి ఇక్కడ రింగులు అమ్ముతా ఉన్నది. అంటే ఎవరి రాశుల తగ్గట్టు వాళ్ళకు వీళ్ళు సొంత తయారీగా చేస్తారట. ఈమె ఎవరి రాశుల తగ్గట్టు వాళ్ళు ఇస్తారట. ఎవరికైతే అవసరమో వాళ్ళకు కొరియర్ కూడా చేస్తారట.
ఆ,
ఇక్కడ సంబంధించి మనం కూడా తీసుకున్నాము. ఇక్కడ మనతో వచ్చిన వాళ్ళు కూడా తీసుకున్నారు. ఎట్లున్నదమ్మా?
బాగుంటదండి. దత్తుడు గుడి కాబట్టి గురుబలాన్ని పెంచే ఉంగరాలు, మనకి ఆరోగ్యం బాగా ఉండడానికి ఆ ఉంగరాలు అన్ని బాగుంటాయి సార్ ఇక్కడ. అంటే గుడి కాబట్టి దత్తుడు ఇక్కడ ఉన్నారండి, స్వయంభుగా వెలిసారు కాబట్టి బాగుంటది ఇక్కడ.
ఇక్కడ దత్తుడు స్వయంగా వెలిసిండట. అదే టెంపుల్లో ఈ అమ్మాయి ఇక్కడ అమ్ముతా ఉన్నది.
ఆ, నేను బిజినెస్ చేస్తాను.
కాబట్టి ఇది ఇలాంటిది ఎవరికైనా అవసరం ఉంటే కూడా తీసుకోవాలని చెప్పేసి అమ్మాయి అంటా ఉన్నది. ఎందుకంటే ఆమెకు కూడా ఇదో భరోసాగా ఉంటది. ఆమె సొంతంగా తయారు చేస్తుంది ఆడపిల్ల కాబట్టి అందరి ఆమెకు మనం ఆ సపోర్ట్ గా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. నీకు TRnijam నుంచి మీకు సపోర్ట్ గా ఉంటామమ్మా.
Thank you sir.
Contact number, నీ నెంబర్ చెప్పమ్మా.
Nine three nine one nine one six three five seven.
ఎవరైతే అవసరమో వాళ్ళ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ అమ్మాయి మీకు కొరియర్ చేస్తుందట. ఆ ఇది అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి TRnijam నుంచి కొనుక్కుంటున్నాం. అట్లాగే గురువు గారు కూడా నాలుగు ఇప్పుడే తీసుకున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ ఈ స్వామీజీ కూడా ఇప్పుడే ఒకటి తీసుకున్నాడు, ఈయన తీసుకున్నాడు. ఆయన కూడా ఇట్లాంటివి ఉన్నాయి. ఎక్కువ తీసుకొని మీ రాశి బలాలు.